భో శంభో శివ శంభో స్వయంభో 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 శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో.
ఓం నమః శివాయ. కేదార్నాథ్ హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలోని ఒక నగర పంచాయతీ. కేదార్నాథ్ సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో ఉంది. మందాకిని నది పైభాగంలో మంచు కప్పిన కొండల మధ్య ఉంది. పవిత్ర ఆలయమైన కేదార్నాథ్ శివాలయం ఉన్న పుణ్యక్షేత్రం, పవిత్రమైన శైవక్షేత్రం. ప్రతికూల వాతావరణం కారణంగా అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు భక్తుల దర్శనార్థం ఈ గుడిని తెరిచి ఉంచుతారు. గుడిలో ప్రతిష్ఠితమైన లింగం యొక్క కాలం ఇతమిత్తంగా ఇంతవరకు నిర్ణయించబడలేదు. గౌరీకుండ్ నుండి కాలిబాటలో 14 కిలోమీటర్ల దూరంలో కేదార్నాథుని గుడి ప్రతిష్ఠితమై ఉంది. గౌరీకుండ్ ఒక చిన్న ప్రాంతం. 20 నుంచి 30 ఇళ్లున్న ఈ ప్రాంతం కేదార్నాథ్ వెళ్లేందుకు ముఖ్య పాయింట్. 100కు మించి వాహనాలు కూడా నిలపలేని ప్రాంతం ఇది. ఉదయాన్నే ఇక్కడున్న వాహనాలను తిప్పి పంపిస్తారు. అంత సమయం వరకు బయట నుంచి వచ్చే వాహనాలకు అనుమతించరు. గౌరీకుండ్లో ఉత్తరాఖండ్ ప్రభుత్వం కౌంటర్ ఉంటుంది. ఇక్కడే గుర్రాలను అద్దెకు తీసుకోవచ్చు. గుర్రం ద్వారా ప్రయాణం 4 గంటలు సాగుతుంది. మామూలు వ్యక్తులెవ్వరికీ గుర్ర ప్రయాణం అలవాటు ఉండదు కాబట్టి చాలా కష్టపడాల్సి వస్తుంది. కాళ్ళు, వెన్నుముక విపరీతమైన నొప్పికి గురవుతాయి. ప్రయాణ సమయంలో చాలా జాగ్రత్త వహించాలి.
ఓకే, మొత్తానికైతే దీనిపైన ఒక్కనే పోతున్నా, చాలా ఆనందంగా ఉంది.
సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే దీనిపైన వెళ్తున్నా కదా, దీనిపైన వెళ్ళిపోతున్నా ఒక్కనే. మొత్తానికైతే ఇప్పుడు వరకు అయితే బాగానే పోతుంది. ఇంకేమన్నా ఇంకా అటు ఇటు అయ్యి మన కింద పడేయకుండా మంచిగా తీసుకొస్తే బాగుంటుంది అనిపిస్తుంది. బంబం బోలేనాథ high Shiva high, no problem. So చూద్దాం ఇంకెంత దూరం ఇట్లా పోతుందో ఒకేలే. సో ఇక్కడ మొత్తం అవసరం ఎక్స్పీరియన్స్. సూర్యుని చూస్తున్నాం మళ్ళీ. చాలా బాగుంది ట్రెక్కింగ్ అయితే బాగుంది. కొంచెం భయం ఉంది, ఎందుకంటే మనం వదిలేసినారు అనమాట దీనిపైన, ఇంకా మనమే తీసుకోబోతున్నాం. కొంతమందికి అయితే వాళ్ళే వస్తారు, ఎందుకో నన్ను అట్లా వదిలేసారు. అక్కడ హిమాలయస్ కనబడుతున్నాయి చూడు క్లియర్గా. ఈ చెట్టు అడ్డం వచ్చిందా? ఓకే. సో అక్కడ హిమాలయస్ కనబడుతున్నాయి, అక్కడికి వెళ్తాం అనమాట ఇప్పుడు మనం. చిన్నగా మొత్తం మంచు గించుంది, కాస్త భయం అవుతుంది. ఇక్కడ చూడు, అరే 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 బాయ్ బాయ్ బాయ్, ఏ నక్కో నక్కో, ఇదర్ ఇదర్ చల్, అరే బాయ్ ఇదర్ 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 చల్ బాయ్, తో దేఖో చల్ దేఖో చల్ బాయ్. సో చాలా హారిబులే చెప్పాలంటే. నాకైతే ఇంకా చెప్పకూడదు ఎట్లా ఉందో నా ప్లాన్. ఇక్కడ చూడు మళ్ళీ పైన ఇదే తలకాయ దగ్గర వస్తున్నాయి, ఇది దాని పక్కన పోతుంది చూడు. తలకాయ తగిలితే ఏమవుతుంది, పగిలిపోతుంది తలకాయ. సో హిమాలయస్ ఇక్కడ నుంచి క్లియర్గా కనపడుతున్నాయి. ఇంకా మనం అక్కడ వరకు ఎట్లా వెళ్తామో లేదో, ఇంకా జస్ట్ అట్లా తీస్తున్నా అంతే. పక్కన పక్కన పోతే కష్టం రా భయ్, మీరు దూరం దూరం పోండి. అమ్మా ఏ క్యా భయ్, నాకు ఫస్ట్ టైం కదా ఈ హార్స్ రైడింగ్, చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. భయం కూడా వస్తుంది, బాగా భయం వేస్తుంది, చాలా అంటే చాలా భయం వేస్తుంది. అమ్మా దేక్ బాయ్.
అయితే 40 సంవత్సరాలు వయసు దాటిన వారు ఏమాత్రం ప్రయత్నించకపోవడం మంచిది. కాలినడకన వెళ్తే దాదాపు 10 గంటలు పడుతుంది. బాగా అలసిపోతారు. ఓవైపు లోయ, మరోవైపు జారే మెట్లతో అత్యంత ప్రమాదకరంగా సాగుతుంది ఈ ప్రయాణం. 7 కిలోమీటర్ల తర్వాత రాంబాడా అనే ప్రాంతంలో టీ, కాఫీ, పలహారాలు దొరుకుతాయి. చీకటి పడితే పడుకోవడానికి వసతి సౌకర్యాలు కూడా ఉంటాయి. ఈ ప్రయాణంలో ప్రధాన అవరోధం వాతావరణం. గౌరీకుండ్లో మామూలుగా ఉండే వాతావరణం 4 కిలోమీటర్ల తర్వాత మారుతుంది. చలి పెరుగుతుంది. 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. ఆలయం పర్వత శిఖరాగ్రంలో ఉంటుంది కనుక భక్తులు శిఖరాగ్రాన్ని చేరి దర్శించి కిందకు రావడం ఒక వింత అనుభూతి. ఈ మార్గంలో గంటకు 20 కిలోమీటర్లకు మించి ప్రయాణం సాగదు. ఒకవైపు కొండ, మరోవైపు 1000 మీటర్ల లోయతో ఒళ్ళు గగురు పొడిచే విధంగా ప్రయాణం సాగుతుంది. మార్గమధ్యంలో ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల కొద్దీ వేచి చూడాల్సి రావచ్చు. అన్నింటికీ సిద్ధమై ముందుకు కదలాలి. సాయంత్రం 7 తర్వాత ఈ రూట్లో ప్రయాణం చేయడం అతి కష్టం. ఈ రూట్లో ఉండే ఏటీఎంలను ఎట్టి పరిస్థితుల్లో నమ్మరాదు. కొండ ప్రాంతాలు కాబట్టి ఇంటర్నెట్ సరిగ్గా పనిచేయదు. ముందుగానే నగదు చేతిలో ఉంచుకుంటే మంచిది. ఇక్కడి ప్రజలు చాలా నిజాయితీపరులు. దొంగతనం అన్న విషయమే ప్రస్తావనకు రాదు. డబ్బైనా వస్తువులైనా ఇబ్బంది లేదు. డోలీలో ఒక మనిషిని నలుగురు పనివాళ్లు మోస్తూ ఆలయానికి చేరుస్తుంటారు. గుర్రాలలో యాత్రికులతో ఒక గుర్రాన్ని నడిపిస్తూ తోడు ఉంటారు. వీరు యాత్రికులను ఆలయానికి కొంత దూరం వరకు తీసుకెళ్తారు. తర్వాత ఆలయ దర్శనం చేయడానికి వీరిలో ఒకరు యాత్రికులకు తోడు వస్తారు. దర్శనానికి సహకరిస్తారు. తిరిగి వారిని భద్రంగా గౌరీకుండ్లోని వారి బస వరకు తీసుకొస్తారు. కొందరు ఒక మార్గానికి మాత్రం కూడా వీరిని కుదుర్చుకుంటారు. అన్నీ యాత్రికుల నిర్ణయం మాత్రమే. మార్గంలో హిమపాతం, వర్షం లాంటి అవాంతరాలు ఎదురైనప్పుడు వారు యాత్రికులకు వేడి నీటిని అందించడం, ప్రాణవాయువు కొరత ఏర్పడినప్పుడు చికిత్స ఆలయానికి తీసుకొని పోవడం లాంటి అనేక సేవలు వీరు అందిస్తారు. వచ్చే సమయం 3 నుండి 4 గంటలు అవుతుంది. ఇది కాక దర్శన సమయం అదనం.
వాతావరణం కారణంగా ప్రయాణం కష్టమైనప్పుడు యాత్రికులు అక్కడి తాత్కాలిక గుడారాలలో రాత్రి సమయంలో బస చేసి మరుసటి రోజు ఆలయానికి వెళ్ళడం సహజం. కానీ ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఆలయ ప్రాంగణం కొంత మంచుతో కప్పబడి ఉంటుంది. పేరుకుపోయిన మంచు అక్కడక్కడ యాత్రికులకు వింత అనుభూతినిస్తుంది. ఆలయ సమీపంలో ప్రవహించే నదిని మందాకిని నామంతో వ్యవహరిస్తారు. ఆలయ దర్శనం పగలు 3 గంటల వరకు కొనసాగుతుంది. ఉత్తరాకాశి నుండి హెలికాప్టర్ ద్వారా యాత్రికులను ఆలయానికి చేరుస్తుంటారు. కానీ ఇది చాలా ఖరీదైనది. హెలికాప్టర్లు యాత్రికులను కొన్ని కిలోమీటర్ల దూరంలోనే వదిలివేస్తాయి. కనుక కొంత దూరం ప్రయాణించి ఆలయం దర్శనం చేసుకోవడం తప్పనిసరి.
ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది. ఆ హెలికాప్టర్ ఎక్కడైతే ల్యాండ్ అవుతుందో అక్కడ దిగి ఇక్కడికి టెంపుల్కి దగ్గర అనమాట. 500 మీటర్స్లో, ఎగ్జాక్ట్లీ 500 మీటర్స్లో హెలిప్యాడ్ ఉంది. హెలికాప్టర్లో వచ్చే వాళ్ళంతా ఇక్కడ దిగి ఇక్కడికి వచ్చేస్తారనమాట. అది చూస్తారు కదా అక్కడ. సో ఇక్కడ దిగి వచ్చేస్తారు అక్కడికి. హెలిప్యాడ్ కనపడుతుంది, హెలికాప్టర్ కనపడుతుంది కదా. సో ఇక్కడ నుంచి 500 మీటర్స్ ఎగ్జాక్ట్లీ మనకి టెంపుల్. 6500 అనమాట అది హెలికాప్టర్లో వెళ్ళడానికి. ఓకేనా? సో ఇది టెంపుల్ రోడ్. ఇంకా అక్కడ వదిలేసాం కదా, ఇది గుర్రాల దగ్గర. గుర్రాల దగ్గర నుంచి గుర్రాలు నిలబడే ప్లేస్ నుంచి 2 కిలోమీటర్స్, 1.5 అనుకోండి. సో అక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ రావాలి చిన్నగా. సో కొంచెం స్ట్రాంగ్ ఉంటే తొందరగా నడుచుకుంటూ వస్తారు, నా లెక్క కొంచెం ఇబ్బందిగా ఉంటే కొంచెం టైం పడుతుంది. చాలా బాగుంది ప్లేస్, అవసరం ప్లేసు. ఇంకా టెంపుల్ వ్యూ చూపిస్తా కొంచెం ఉన్నాక. ఇక్కడైతే మస్తు ఉంది, బాగా నచ్చింది నాకు ప్లేస్. చుట్టూ అయితే మస్తు హిమాలయస్ ఉన్నాయి. అవి ఈ టైంలో కరెక్ట్గా కనపడట్లే, నాకైతే డైరెక్ట్గా అయితే మంచిగా కనపడుతున్నాయి. దీంట్లో ఏమంటే కొంచెం క్యాప్చర్ కావట్లే. ఆ పైన ఆకాశం అనుకుంటాం అది ఉండేది, కానీ ఆకాశంలో ఒక హిమాలయస్ ఉన్నాయి. దాంట్లో స్నోఫాల్ అది వర్షం అనుకుంటారు, మొత్తం పడుతున్నాయి, టక్ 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 కొడుతున్నాయి. ఫ్లడ్ వచ్చినప్పుడు ఇదంతా కొట్టుకపోయింది అనమాట. మంచిగా బిల్డ్ చేసారు తొందరగా. ఆ ఫ్లడ్ వచ్చినందుకే ఇంత గట్టి కట్టారు, లేకుంటే అసలు ఇంతకుముందు ఎప్పుడు లేదంట ఫ్లడ్ అంత. సో సరే గట్లే, ఇప్పుడైతే చాలా గట్టి కట్టారు. బం బం భోలేనాథ్కి దగ్గరలో ఉన్నాం, కేదార్నాథ్ టెంపుల్కి జస్ట్ 200 మీటర్స్లో. అక్కడ ఎదురు కనపడుతుంది కదా.
భో శంభో శివ శంభో స్వయంభో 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 శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో.